అందరికీ హ్యాపీ పొంగల్. హ్యాపీ పొంగల్కి అందరికీ ఎంజాయ్ చేస్తారు, కానీ మేము ఇంకా సైడ్లోనే ఉన్నాం. మాకు ఇవాళ స్పెషల్ ఏదో పట్టుకొచ్చారు చూడండి, ఏంటోను బిర్యానీ. బిర్యానీ పట్టుకొచ్చారు ఇవాళ. సంక్రాంతి కదా, సంక్రాంతి రోజున బిర్యానీ పట్టుకొచ్చారు. డైలీ పట్టుకొచ్చేది కాకుండా ఇవాళ బయట నుంచి పట్టుకొచ్చారన్నమాట. దీని టేస్ట్ చూద్దాం మరి. డైలీ ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది. ఈ బిర్యానీలోనే బోల్డు రకాల ఐటమ్స్ ఉంటాయన్నమాట. అందరికీ హ్యాపీ పొంగల్. మేము అందరం ఇక్కడ ఓంజేసి కాడ ఈ బండ్లన్నీ పోగేసి బోక్కుమ్మ వేసాం. గోక్కుమ్మ, బోక్కుమ్మ, బోక్కుమ్మ. అయితే ఇందులో నుంచి పెద్ద పురుగులు ఉంటాయి. ఏ పురుగులు బాబాయ్?
పేడ పురుగు.
పేడ పురుగులు ఉంటాయి కదా. అయితే ఇతనే ఈడున్నాడు కదా పిలుపున్నాడు, ఈడు తింటాడంట. ఇవి ఇదిగో ఫ్రై చేసుకున్నాడు.
ఇంకా కావాలి.
వీడికి కాలేదంట ఇంకా సరిగ్గానా? ఏమో దారుణం, కానీ దారుణమా?
ఏ, అదంతా కొవ్వేనే బాబా.
బాగుంటుందా?
ఏది పంది మాంసం ముక్కలా ఉంటుంది వాళ్ళకి.
হ'ব দে, খাই ল।
రెండు రెండు.
কি খাই আছ নো?